Good morning friends. Night అంతా పడుకునేసరికి 1:30 అయిపోయింది. సో ఇప్పుడే లేచా, మార్నింగ్ 6:30. సో మీకు చెప్పాను కదా రూమ్కి వచ్చే రూట్ లొకేషన్ చాలా బాగుండిందని చెప్పి. ఒకసారి చూడండి లొకేషన్, అసలు మైండ్ పోతుంది. చాలా బాగుంది కదా. అసలు మీకేం కనిపించలేదు మొబైల్లో, నేను ఒకసారి షార్ట్స్ తీసి చూపిస్తాను మీకు లొకేషన్. చాలా బాగుంది అసలు. చూడండి, బ్యాక్ సైడ్ మొత్తం కొండలే ఉన్నాయి. ఆ కొండల పైన మొత్తం మంచు ఉంది, అది సరిగ్గా కనిపించట్లా మీకు. ఆ మంచు వల్ల కొండలు మొత్తం కవర్ అయిపోయి ఉన్నాయి. చాలా బాగుంది లొకేషన్ అయితే. ఇప్పుడైతే వర్షం తగ్గింది, ఈరోజు వర్షం ఏం లేదు ప్రస్తుతానికైతే. సో ఒకసారి మీకు లొకేషన్ చూపిస్తా చూడండి. చూడండి ఫ్రెండ్స్, లొకేషన్ ఎంత బాగుంది కదా. మొత్తం కొండలే ఉన్నాయి. ఆ కొండల పైన మొత్తం ఫాగ్తో కవర్ అయి ఉన్నాయి, అసలు కనిపించట్లా కొండలు అవన్నీ. చాలా బాగుంది కదా లొకేషన్. జూమ్ చేసి చూపిస్తాను చూడండి. సో ఇవన్నీ కొండలే, మొత్తం కవర్ అయి ఉన్నాయి ఫాగ్లో. సో ఇప్పుడు ఇంకా 6:30 అయిన టైము. ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఈఓసి ఏదో ఆఫీస్ ఉంటుందంట, మనం లెటర్ సబ్మిట్ చేయాలి, దర్శనంకి రాపించుకున్న లెటరు. సో ఆ లెటర్ సబ్మిట్ చేయడానికి ఆ ఆఫీస్ 10కి అలా ఓపెన్ చేస్తారంట. సో ఆ లోపు మేము ఫ్రెష్ అప్ అయ్యి వరాహస్వామి, నేను వారాహియో ఏదో చెప్పినాను పొద్దున నిన్న బయలుదేరేటప్పుడు, కానీ అది ఏంటంటే వరాహస్వామి దర్శనంకి వెళ్ళి టెంపుల్ కూడా ఇక్కడే, ఇప్పుడు ఇక్కడ ఏదైతే బిల్డింగ్ ఉందో ఆ బిల్డింగ్ అటు సైడ్కి టెంపుల్ ఉంది, మెయిన్ టెంపుల్. చలి మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంది, వణికేస్తున్నా. ఎంత బాగుందన్న బ్యాక్ సైడ్ లొకేషన్. సో ఇది ఎంత ఇట్లా స్లోప్ ఉంది పైకి, దానిపైన బిల్డింగ్ ఉంది మళ్ళీ. అసలు తిరుమల అంటేనే కన్స్ట్రక్షన్ చాలా డిఫరెంట్ ఉంటుంది. అన్ని ఊర్లలో ఎక్కడైనా సరే ఒక ఫ్లాట్గా ఉండి దానిపైన బిల్డింగ్స్ వేయడము, కన్స్ట్రక్షన్ చేస్తూ ఉంటారు. కానీ తిరుమలకి వస్తే కంప్లీట్ డిఫరెంట్ కన్స్ట్రక్షన్ మొత్తం. అన్ని కర్వ్స్ ఉంటాయి, రోడ్స్ హైట్స్ ఉంటాయి, కొండల్లాగా కిందకు ఉంటాయి. కొన్ని బిల్డింగ్స్ కిందకి 2-3 ఫ్లోర్స్ కిందకి కనిపిస్తే కొన్ని బిల్డింగ్స్ 3 ఫ్లోర్స్ పైకి ఉంటుంది. అట్లా మొత్తం తిరుమల మొత్తం అప్ అండ్ డౌన్స్ ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే ఫ్రెష్ అయ్యాము. ఇప్పుడు మార్నింగ్ టైం వచ్చేసి 8 అవుతుంది. సో ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి వరాహస్వామి దర్శనంకి వెళ్తున్నాము. ఆ వరాహస్వామి దర్శనం ఎందుకు జరుపుకుంటారో నేను అక్కడికి వెళ్ళిన తర్వాత నేను చెప్తాను మీకు. సో అందరం రెడీ అయినాం ఇప్పుడే. సో మా బ్యాక్గ్రౌండ్ ఇట్లా ఉంది.
సో ఇదే మెయిన్ తిరుమల దేవస్థానము, దేవుని గుడి, గర్భగుడి. సో ఈ గుడి దగ్గరే మేము బ్యాక్ సైడ్ ఈ బిల్డింగ్లో ఉంటున్నాం. ఫ్రెండ్స్, అక్కడ వైట్ కార్ కనిపిస్తుందా, జీపు. సో దానిపైన ఉన్నదంతా స్వామివారి ఉండిలో ఉన్న మనీ మొత్తము తీసుకెళ్తున్నారు బ్యాంకులోకి. సో అందుకని చెప్పేసి కొంచెంసేపు దర్శనం ఆపేశారు. సో స్వామివారి ఉండిలో వచ్చిన డబ్బులంతా అలా తీసుకెళ్ళి బ్యాంక్లో సబ్మిట్ చేస్తారు, అంతా కౌంట్ చేసి. సో ఆ వ్యాన్ అదే డబ్బులు తీసుకెళ్లే వ్యానే. ఓం నమో వెంకటేశాయ నమః. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వరాహస్వామి దర్శనంకి వెళ్తున్నాము, చెప్పా కదా. సో దాని ప్రత్యేకత అసలు హిస్టరీ ఏంటంటే వెంకటేశ్వర స్వామికి వరాహస్వామికి ఉన్న సంబంధం. సో శ్రీ లక్ష్మీదేవి గారు పైన వైకుంఠం నుంచి వెళ్ళిపోయిన తర్వాత venkateswaraswamy ఒక్కడైన తర్వాత venkateswaraswamy వైకుంఠం నుంచి భూమిపైకి వచ్చినప్పుడు ఈ వరాహస్వామి క్షేత్రం ఏదైతే తిరుపతి ఉందో ఇక్కడికి వచ్చి భూమి స్థలం అడిగారంట వరాహస్వామిని. అప్పుడు వరాహస్వామి వచ్చేసి వెంకటేశ్వర స్వామికి ఇక్కడ తిరుమలలో స్థలం ఇచ్చారు కాబట్టి సో దానికి బదులుగా venkateswaraswamy ఏమి ఇచ్చాడంటే వరాహస్వామికి తిరుమల క్షేత్రానికి నా దర్శనంకి ఎవరైతే వస్తారో సో వాళ్ళందరూ ఫస్ట్ మీ యొక్క అదే వరాహస్వామి యొక్క దర్శనం చేసుకొని ఆ కొలనులో స్నానం చేసిన తర్వాత అక్కడ ఏవైతే కోరికలు కోరుకొని నా దగ్గరకు వస్తారో అప్పుడు నేను ఆ కోరికల్ని నెరవేరుస్తాను అని చెప్పి venkateswaraswamy బదులుగా వరాహస్వామికి వరం ఇస్తాడంట. సో వరాహస్వామికి వెంకటేశ్వర స్వామికి ఉన్న సంబంధం అదే. సో ఇప్పుడైతే వరాహస్వామి దర్శనం చేసుకొని సో ఇప్పుడు టెంపుల్ ఆపోజిట్ లోనే ఉన్నాం బయట. ఫ్రెండ్స్, వరాహస్వామి దర్శనం అయిపోయింది, చాలా బాగా జరిగింది. సో లోపల కెమెరా అలో ఉండదు కాబట్టి చూపించలేము. సో వరాహస్వామి టెంపుల్ ఇది. సో వరాహస్వామి టెంపుల్. నేను వరాహస్వామి దగ్గరికి వచ్చినప్పుడు కోనేరులో స్నానం చేయాలని చెప్పారు కదా. సో ఆ కోనేరు ఏదో ఇప్పుడు నేను నీకు చూపిస్తాను. కోనేరు దగ్గరకు వచ్చేసాము. నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇక్కడే ఈ కోనేరులో స్నానం చేసి వరాహస్వామి దర్శనం చేసుకోవాలని చెప్పి అప్పట్లో ఆ పురాణం చెప్తాది. పుష్కరిణి అంటారు. ఇక్కడ స్నానాలు చేసుకొని దర్శనం చేసుకుంటారు. వాటర్ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, ఫ్రెష్ గా మొత్తం క్లియర్ గా కనిపిస్తున్నాయి, వైట్ గా. చూడండి ఒకసారి, వాటర్ చాలా క్లీన్ ఉన్నాయి వాటర్. వరాహస్వామి ఆలయము, దీని లోపలికి వెళ్ళి మేము దర్శనం చేసుకున్నాం ఇందాకనే. ఇప్పుడు ఈఓ ఆఫీస్కి వెళ్తున్నాము. సో ఇదే లెటరు.
చూస్తున్నారు కదా, సో ఇది తిరుమల దర్శనం లెటర్ ఇది. సో ఈ లెటర్ సబ్మిట్ చేస్తే మనకి దర్శనం టైమింగ్ వస్తుంది మొబైల్కి నోటిఫికేషన్. సో ఇది సబ్మిట్ చేసిన తర్వాత వాళ్ళు ఒక 1 అవర్ 2 అవర్స్కి దర్శనం టైమింగ్ ఇస్తారు. సో అప్పుడు దర్శనంకి వెళ్ళాలి. క్లైమేట్ అయితే సూపర్ ఉంది, చల్లగా, అసలు ఎండలేదు, ఫుల్ క్లౌడీగా ఉంది క్లైమేట్. ఫ్రెండ్స్, ఇది దీపాలంకరణ అని చెప్పా కదా, నా బ్యాక్ సైడ్ ఉండేది. సో ఇది వచ్చేసి ప్రతిరోజు ఉదయం 4 గంటలకి దీపాలంకరణ చేస్తారు స్వామికి. లోపల దీపాలన్నీ ముట్టించి లోపల ఉయ్యాల కూడా ఉంటుంది. స్వామివారు అంటే మెయిన్ స్వామివారు కాదు, అదే ఏదైతే కళ్యాణం చేస్తారో స్వామివారివి విగ్రహాలు ఊరేగింపుకు అవన్నీ ఉపయోగిస్తారో ఆ విగ్రహాలని ఇక్కడ తీసుకొచ్చి దీపాలంకరణ చూసినట్టయితే బ్యాక్ సైడ్ మొత్తం అవన్నీ దీపాలే, లోపల అవన్నీ దీపాలు ముట్టించి దేవుణ్ణి కూర్చోబెట్టి ఉయ్యాల్లో ఊపిన తర్వాత తీసుకెళ్తారు మళ్ళీ. ఫ్రెండ్స్, ఇప్పుడు శ్రీవారి పాదాలకు వెళ్తున్నాం.
కపిల తీర్థం కింద
ఆకాశగంగా.
అద్ద పులి
ఆ బాబు
ప్యాంథర్, బ్లాక్ ప్యాంథర్,
ప్యాంతర్.
సాహోలో వెళ్ళారా బ్లాక్ అది.
సాట్లో ఉండిపోబుద్ది అవుతుంది నాకైతే. అయితే తోడు గోపాలన్ననే ఉండాలి. పోదాం, అది ఎందుకు దర్శీలన అంత లెక్కలో. బా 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 బా, ఎక్సలెంట్ అన్న.
బా
ఎక్సలెంట్ మెల్లగా.
వెనకాల నుంచి వీడియో తిన్నాను ప్రవీణ్ అన్న, నాకు కనపడేట్టుగా దాంతో.
సూపర్ ఉంది అసలు. కొట్టేసినారా? పడిపోయినాయి ఇవి చెట్లు, కొట్టేసినారా?
ఇప్పుడు అన్నాడు.
Be aware of wild animals. Hi friends, ticket తీసుకున్నాము. టికెట్ సబ్మిట్ చేసి వచ్చేసాము. మాకు ఒక స్లిప్ ఇచ్చారు, 1కి వెళ్ళి దర్శనం టికెట్ తీసుకోవాలి. సో 1కి దర్శనం. సో ఇప్పుడు వచ్చేసి మేము శ్రీవారి పాదాలకు వచ్చాము. సో శ్రీవారి పాదాలకి వచ్చే రూట్ కూడా కవర్ చేశాను, చాలా బాగుంది లొకేషన్. శ్రీవారి పాదాలకు వచ్చే రూట్ మొత్తం అంతా హిల్ స్టేషన్, పైన ఫుల్ చెట్లు. సో ఇప్పుడు వచ్చేసి శ్రీవారి పాదాలకి వెళ్తున్నాం. కార్ పార్క్ చేసి అక్కడ లొకేషన్ చూడండి ఎంత బాగుందో చూడండి. లొకేషన్ మొత్తం ఫాగ్ తోనే ఉంది, కవర్ అయింది. వర్షం పడుతూనే ఉంది, ఫుల్ ఫాగ్ ఉంది, వర్షం పడుతూనే ఉంది. చాలా బాగుంది లొకేషన్,
లోపల పెడతాం అదే అదే పైన పాదాలు.
ఫుల్ ఫాగ్ తో కవర్ అయింది. సో శ్రీవారి పాదాలు రావడం ఫస్ట్ టైం. ఇప్పుడు తిరుపతికి 4-5 సార్లు వచ్చినా కానీ నేను శ్రీవారి పాదాలకు ఎప్పుడు రాలేదు. ఫస్ట్ టైం వచ్చా. లొకేషన్ అయితే క్రేజీ ఉంది అసలు. శ్రీవారి పాదాలు ఇవే ఫ్రెండ్స్, స్టార్టింగ్ ఇక్కడ నుంచి ఇవన్నీ శ్రీవారి పాదాలు.
ఇక్కడ ఉయ్యాల కట్టి పిల్లలు పుడతారని చెప్పు.
అవునా? సో ఇక్కడ చెట్లకి ఇట్లా ఉయ్యాలలు కడితే పిల్లలు పుడతారంట ఫ్రెండ్స్.
పిల్లలు లేని వాళ్ళకి రా.
పిల్లలు లేని వాళ్ళకి ఫ్రెండ్స్. కాదు, నైట్ టైం ఓపెన్ చేయరు కదా?
ఆహా, 7 కల్లా గేట్ క్లోజ్ చేస్తారు అక్కడ.
ఏ టైంకి? సో 7 కల్లా క్లోజ్ అవుతుంది సాయంత్రం అయితే శ్రీవారి పాదాలు. పొద్దున
పొద్దున 4 నుంచి ఓపెన్.
4 నుంచి ఓపెన్లో ఉంటుంది. తాపలు ఎక్కి పైకి రావాలి. ఏ బర్త్డే బాయ్
కింద నుంచి పైకి ఎక్కిన.
సో వచ్చేసాం మనం పైకి. ఇదో ఆ పైన కనిపిస్తుంది కదా, అదే శ్రీవారి పాదం. సో శ్రీవారి పాదం ఏంటంటే ఇక్కడ శ్రీవారి పాదం ఇక్కడ అడుగుపెట్టి ఇక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళి అక్కడ కొలువై ఉన్నాడు. ఇక్కడ గుడికి స్ట్రైట్ గా ఉంటది పైకి. ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళి అక్కడ కొలువై ఉన్నాడు, అందుకు అక్కడ గుడి కట్టినారు. సో ఆ ప్లేస్ ఇది శ్రీవారి పాదం. సో ఇదే ఫ్రెండ్స్ శ్రీవారి పాదం. సో ఇక్కడ శ్రీవారి పాదం ఇక్కడ నుంచి కిందకి ఇలా నడుచుకుంటూ వెళ్ళి అక్కడ కొలువై ఉన్నాడు. అక్కడ స్ట్రైట్ గా గుడి ఉంటుంది, మనకు కనిపించదు. సో ఇదంతా లొకేషన్. సో ఫ్రెండ్స్ శ్రీవారి పాదం దర్శనం కూడా కంప్లీట్ అయిపోయింది. దిగుతున్నాం కిందకి. సో ముందర వ్యూ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది ప్లేస్ అయితే. మొత్తం చెట్టు ఏర్లతో కవర్ అయి ఉంది ప్లేస్ అంతా. సో ఇవేంటంటే ఇలా కడితే పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు పుడతారని ఒక నమ్మకం. ఇక్కడ శ్రీవారి మెట్లు, శ్రీవారి పాదం వెళ్ళేటప్పుడు చెట్లకు కడతారు ఇలా. సో ఇప్పుడైతే ఇంకా వెళ్తున్నాము రూమ్ దగ్గరికి వెళ్ళి తినేసి 1కి దర్శనంకి వెళ్ళాలి. ఫ్రెండ్స్ ఒక్కటే ఒక ఫ్యాక్ట్ చెప్తాను నేను తిరుమలకి సంబంధించింది ఏంటంటే, ఇట్లాంటి టైంలో వచ్చినారనుకో నవంబర్, డిసెంబర్, జనవరి కరెక్ట్ ఈ చలికాలం సీజన్లో, వర్షాకాలం సీజన్లో సో ఏది పనికిరాదు. నంది హిల్స్ కానీ, హార్స్లీ హిల్స్ కానీ, కూర్గ్ కానీ ఏ డెస్టినేషన్ పనికిరాదు తిరుమల ముందర ఇలాంటి సీజన్లో తిరుమలకు వస్తాయి. ఎందుకంటే ఇక్కడ మొత్తం అక్కడ ఏమైతే మీకు సీనరీస్ ఏవైతే క్లైమేట్ మీరు కావాలనుకున్నారో అవన్నీ తిరుమలలో మనకి దొరుకుతాయి ఇక్కడ. ఇదైతే పక్కా గుర్తు చెప్తాను నేను, ఎందుకంటే నేను చాలాసార్లు వచ్చిన 3-4 టైమ్స్, ఇది 5th time. ఇదే సీజన్లో వచ్చినా ఇదే మంత్లో ఇట్లా క్లైమేట్ ఉన్నప్పుడే వస్తాము చల్లగా. చూడండి అట్లా వర్షం ఫుల్ పడదు, పడతానే ఉంటుంది వర్షము, ఫాగ్ ఉంటుంది మొత్తము. సో మీరు నంది హిల్స్ వెళ్ళినా, హార్స్లీ హిల్స్ వెళ్ళినా, కూర్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ఇలాంటి లొకేషన్ ఉంటుంది అక్కడ కూడా. అది కాఫీ తాగి ఇట్లా మామిడికాయ ఏదో ఒకటి తీసుకుంటే ఇక్కడ అమ్ముతా ఉంటారు. సో బాగుంటది, కారం కారంగా పుల్ల పుల్లగా ఇట్లా చలికి తింటే. ఫ్రెండ్స్ ఇది చూడండి, ఉడతా ఏదైనా ఫుడ్ పెడితే దగ్గరకు వస్తుంది, బాగుంది కదా.
లొకేషన్ చూడండి, అదుర్స్ లొకేషన్ మాత్రం. బ్యాక్ సైడ్ చూడండి, క్రేజీ ఉంది అసలు. ఇక్కడ మంచి ఫోటో షూట్ చేస్తాము చూడండి. పిల్లలందరూ ఫుడ్ ఇస్తున్నారు ఉడతకి. పైన కనిపిస్తుందా చూడు, ఫుడ్ ఇస్తుంటే వస్తుంది చూడండి, ఉడత వస్తుంది. అక్కడ ఉంది పైన రావట్లా. నాకైతే ఈ ప్లేస్ చాలా బాగా నచ్చింది అసలు. ఫస్ట్ టైం వచ్చిన శ్రీవారి పాదాల పైకి ప్లేస్కి పైకి ఎప్పుడు రాలేదు. సో క్లైమేట్ కూడా బాగుంది కాబట్టి బాగా కనిపిస్తుంది. చూడండి అన్ని చెట్లే ఇవి back side. So friends, photoshoot అయిపోయింది, ఇన్స్టాలో అప్లోడ్ చేస్తా. సో ఇప్పుడు వచ్చేసి ఇట్లా శ్రీవారి పాదాల నుంచి వెళ్ళే రూట్లోనే శిలాతోరణం అని చెప్పి ఇంకో ప్లేస్ ఉంటుంది, అది కూడా చూద్దాం, బాగుంటుందంట. సో క్లైమేట్ అయితే ఇంతే ఉంది. ఇంకా మీరు వీడియో మొత్తం క్లైమేట్ ఇట్లానే చూస్తారు. మా వాళ్ళు ఫోటో షూట్ చేస్తున్నారు, కష్టపడుతున్నారు ఫోటో షూట్ చేయడానికి. బావా స్మైలీ బావా. ఫ్రెండ్స్, శిలాతోరణంకి వచ్చేసాం ఇప్పుడే. శిలాతోరణం అంటే ఏందో నాకు కూడా తెలియదు, ఫస్ట్ టైం వస్తున్నా ఇక్కడికి కూడా. శిల్పాలు చెక్కుతారేమో కొండరాళ్లతో, అదే అని నేను అనుకుంటున్నా శిలాతోరణం అంటే. ఒకసారి చూద్దాం ఏమేమి ఉన్నాయో. శిలాతోరణం ప్లేస్ అయితే ఇలా ఉంది చూడండి. ఇక్కడ ఏవో ఫ్రూట్స్ ఉన్నాయి, ఏం పండ్లు అవి తెలియదు నాకు, తెలిస్తే కామెంట్ చేయండి. సో ప్లేస్ అయితే ఇలా ఉంది. సో శిలాతోరణం అంటే ఏం లేదు, కొండరాయితో ఒక తోరణం లాగా ఏర్పడింది. సో దాన్ని శిలాతోరణం అని చెప్పి న్యాచురల్ గా ఫామ్ అయింది కాబట్టి కొండరాయితో తోరణం లాగా దానికి పేరు వచ్చేసి శిలాతోరణం అని పెట్టారు. సో బ్యాక్ సైడ్ చూసుకుంటే ఇదే అక్కడ తోరణం లాగా కనిపిస్తుంది కదా కొండకి కొండకి మధ్యలో. సో దాన్ని శిలాతోరణం అంటారు. ఇదే మెయిన్ వ్యూ పాయింట్ శిలాతోరణంకి వస్తే. ఫ్రెండ్స్, ఇక్కడ చిన్న జూ పాయింట్ ఉంది. చిన్న చిన్న బర్డ్స్ ఉన్నాయి, పికాక్, కోడి అవన్నీ. కోళ్ళు అంటే నార్మల్ కోళ్ళు కాదు, అడవిలో దొరికే కోళ్ళు ఉంటాయి కదా, ఆ కోళ్ళు ఉన్నాయి ఇక్కడ. ఒకసారి చూడండి ఆ బ్యాక్ సైడ్. సో ఇవి నాటు కోళ్ళు అంటారు కదా, అడవిలో దొరికే కోళ్ళు ఇవి. సో లోపల పికాక్ కూడా ఉంది చూడండి. ఆ కోడి చూడండి, కోడి కాళ్ళకు కూడా బొచ్చు వచ్చింది. ఆ బ్యాక్ సైడ్ కోడి అడ్డం ఉంది. సో ఇవన్నీ అడవిలో దొరికే కోళ్ళు, నాటుకోళ్ళు. నిప్పు కోడి బాబా అది. ఈ కోడి చూడండి, సేమ్ నిప్పు కోడిలాగే ఉంది, కానీ నిప్పు కోడి కాదు. ఇది ఒక టైప్ ఆఫ్ కోడి, అడవిలో దొరికే కోళ్ళు. సో ఇలా ఉంది ప్లేస్ అయితే. సో ఇక్కడ తినడానికి స్నాక్స్ కూడా ఉన్నాయి, బొరుగులు మిక్చర్ అవి. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకో పాయింట్ ఉంది శిలాతోరణంలో లోపలికి వస్తే చక్ర తీర్థము దర్శించండి అని ఒక బోర్డు ఉంది చూడండి. సో ఫ్రెండ్స్, చక్రతీర్థం గురించి తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ ఉంది చూడండి బోర్డు. సో నాకు తెలీదు, అందుకే బోర్డు క్లిప్ వేస్తున్నా, మీరు పాస్ చేసుకొని చదవండి.
సో ఆ చక్రతీర్థము వెళ్ళే దారి ఇది. శిలాతోరణం నుంచి లోపలికి స్ట్రైట్గా లాస్ట్కి వస్తే ఇలా దారి ఉంది చక్రతీర్థం వెళ్ళడానికి. చూడండి వ్యూ ఎంత బాగుందో చూడండి. ఇది పైనుంచి కిందకు వచ్చాము చూడండి, మొత్తం వాటర్ ఫాల్స్ లాగా ఉంది. సో ఇలా ఉంది ఫ్రెండ్స్ చక్రతీర్థము. పైనుంచి కిందికి వచ్చాము, ఇలా వాటర్ ఫాల్స్ లాగా ఫ్లోటింగ్ లాగా ఉంది. దీని గురించి నాకు తెలియదు, ఒకసారి చూసి చెప్తాను నేను కూడా. సో చక్రతీర్థము అంటారు ఈ ప్లేస్ ని. బాగుంది కదా, వాటర్ ఫాల్స్ బ్యాక్ సైడ్ నుంచి వాటర్ ఫాల్స్ వస్తా ఉంది, ఇలా వచ్చి ఇలా పోతుంది ఇట్లా కిందకి. బాగుంది కదా ప్లేస్. సో ఫ్రెండ్స్ చక్రతీర్థము గుడి దగ్గరకు వచ్చాం. బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా అదే గుడి. ఒకసారి కనుక్కుందాం అసలు ఏంటి చక్రతీర్థం అనేది. ఇక్కడ వచ్చేసి లక్ష్మీ నరసింహస్వామి శిల ఉంది. సో ఇక్కడ చక్రతీర్థంలో పైకి వచ్చేస్తే శివుడు, వినాయకమయ్య స్వామి ఇద్దరు ఉన్నారు. శివయ్య స్వామి, వినాయకమయ్య స్వామి. చక్రతీర్థం వచ్చే దావలో ఇట్లా వాటర్ ఫాల్స్ కింద చూపించాను కదా, ఇది పైనుంచి వ్యూ, ఇట్లా వస్తున్నాయి వాటర్ ఫ్లో అంతా. ఫస్ట్ టైం వచ్చాము ఈ ప్లేస్కి. బాగుంది, కింద వాటర్ ఫాల్స్ లాగా ఉంది. ఇప్పుడు క్లైమేట్ వర్షాకాలం కాబట్టి వాటర్ ఉన్నాయి బాగా. ఫ్రెండ్స్ శిలాతోరణం గురించి కూడా కరెక్ట్గా తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ ఈ బోర్డు ఉంది చూడండి, అపూర్వ శిలాతోరణం. ఇది ఒకసారి చదవండి. భోజనం చేయడానికి వచ్చాము వెంగమాంబ దగ్గరికి. సో ఇక్కడ అన్నదానం చేస్తూ ఉంటారు కదా, అక్కడికి వచ్చాము. సో అన్నం తినేసి మధ్యాహ్నం ఇంకా దర్శనంకి స్టార్ట్ అవ్వాలి. చాలా బాగుంది కదా ప్రింట్. వచ్చాము మనము అన్నదానం చేసే దగ్గరికి. బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు. ఫ్రెండ్స్ భోజనశాలలో అన్నదానం ఇలా పెడతారు, అన్ని ఆకులు పెట్టేసి ఒక్కొక్క అక్కడ వండిన భోజనం ఏదైతే ఉందో ఆకుల పైన ఇలా పెట్టుకుంటూ వెళ్తారు. సో నేనైతే అన్నదానంకి తిరుమలలో ఇక్కడ ఫస్ట్ టైం వస్తున్నా. చాలా బాగా అనిపించింది ఫస్ట్ టైం వచ్చిన. అంటే ఎక్కడ అన్నదానం పెట్టినా కొంచెం నీట్నెస్ ఉండదు, ప్రశాంత్. ఇక్కడైతే మంచిగా వాళ్ళే ఆకేసి అన్ని వడ్డిస్తా వెళ్తున్నారు. ఫస్ట్ టైం ఇక్కడికి రావడం బాగా అనిపించింది నాకు. సో ఇప్పుడైతే ఇక్కడ అన్నం పెట్టారు, బెల్లం అన్నం, ఇది పూర్ణం అంటారు, ఇది సొరకాయ కూర, ఇది చట్నీ. సో తర్వాత ఇలా రైస్ వడ్డిస్తారు వచ్చి వాళ్ళే. సో రైస్ ఫ్రెండ్స్ ఇప్పుడే తినేసాము. సో అన్నదానం అయితే బాగా జరిగింది. 3 టైమ్స్ అన్నం పెట్టినారు. ఫస్ట్ సాంబార్ వేశారు, తర్వాత రసం వేశారు, తర్వాత మజ్జిగ వేశారు. ఫుడ్ అయితే టేస్టీగా బాగుండింది. సో మనమేం తప్పు పట్టకూడదు అన్నదానంకి వచ్చినప్పుడు. దేవుడి ప్రసాదం దగ్గర కొంతమంది ఉంటారు, దేవుడి ప్రసాదం కూడా బాగలేదు, అది బాగలేదు అంటారు. సో మనం వచ్చినాము, దేవుడి ప్రసాదం తీసుకొని దేవుడు ఆశీస్సులు తీసుకొని వెళ్ళాలి. అది బాగాలేదు ఇది బాగాలేదు అనకూడదు ఎప్పుడైనా సరే ఎవరన్నా. ఇప్పుడు టైం వచ్చేసి 2:30 అయింది, దర్శనం టైం అయిపోయింది. ఇంకా రెడీ అయినాము, ఫ్రెష్ అయ్యి. సో పంచగట్టినాం, అవుట్ఫిట్ చూపిస్తాను. సో దర్శనంకి వెళ్తున్నాం, దర్శనంకి వెళ్ళి వచ్చిన తర్వాత కలుద్దాం. సో ఫ్రెండ్స్ దర్శనంకి వెళ్తున్నాం, ఇదే అవుట్ఫిట్, పంచ కట్టుకున్నాం. ఒక అర్ధ గంట పట్టింది దీన్ని సెట్ చేసేసరికి. కండువా బాగుందా ఫ్రెండ్స్? బాగుంటే లైక్ చేయండి. దర్శనం అయిపోయింది, ఇప్పుడే వచ్చాము. సో మధ్యాహ్నం 3కి స్టార్ట్ అయితే దర్శనంకి 4:35 అయింది దర్శనం అయిపోయేసరికి. సో మేము బయటికి వెళ్ళి అలా తిరిగేసి ఇంకా లడ్లు కొన్నాము, ప్రసాదం తీసుకొని షాపింగ్ చేసేసి ఏమన్నా కావాల్సినవి వచ్చేసాము ఇప్పుడే.
ఇప్పుడు అయిపోయింది దర్శనం మాది.
సో ఇప్పుడే రూమ్కి వచ్చాము. ఇప్పుడు టైం వచ్చేసి 6:37 అవుతుంది. సో ఇంకా తినేసి స్టార్ట్ అవ్వాలి ఇంటికి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please do like, share, comment and subscribe to our channel. Please share చేయండి. సో ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికి ట్రై చేస్తాను. సో మీ సపోర్ట్ ఉంటే నాకు ఇంకా బూస్ట్ చేసినట్టు ఉంటుంది. So please subscribe to our channel and me friends కూడా షేర్ చేయండి. మన ఛానల్లో ఏ వీడియో అయితే మీకు నచ్చిందో ఆ వీడియో చూసి ఆ వీడియోని షేర్ చేయండి. సో వాళ్ళు నచ్చితే వాళ్ళు కూడా చెక్అవుట్ చేస్తారు మన ఛానల్ని. So please do like, share, comment and subscribe to our channel FoodStories. Bye friends.
Happy birthday.
దో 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 చాలే.